హాయ్ అండి. మీకు పీరియడ్స్ సమస్య ఉన్నా, అలాగే రక్తం తక్కువగా ఉన్నా, ఇంకా కాల్షియం తక్కువగా ఉన్నా ఈ లడ్డూని రోజుకి ఒక్కటి తినడం వల్ల మీకైతే ఇంప్రూవ్మెంట్ అయితే కనిపిస్తుందండి. సో ఇదైతే నువ్వులు, పల్లీలు, బెల్లంతో చేసిన లడ్డు అండి. యూజెస్ ఏంటి, ఇది ఎలా చేసుకోవాలి అనేది చూడాలి అంటే వీడియో చివరి వరకు చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ are రిలేటివ్స్లో ఎవరైనా సరే ఈ సమస్యలతో బాధపడుతూ ఉంటే మాత్రం వాళ్ళకి వీడియోని షేర్ చేయండి, తప్పకుండా యూజ్ అవుతుంది. ఇందుకోసం ముందుగా ఒక కప్పు పల్లీలండి. ఏ కప్తో అయితే పల్లీలు తీసుకున్నామో అదే కప్తో నువ్వులు, అలాగే ఒక కప్పున్నర వరకు బెల్లం అయితే తీసుకోవాలండి. నేనైతే ఒక పది బాదం పప్పులు, ఒక పది వరకు జీడిపప్పులు అయితే తీసుకున్నానండి. ఇవైతే పూర్తిగా ఆప్షనల్, నేను కూడా ఫస్ట్ టైం అయితే వేస్తున్నాను. ముందుగా పల్లీలు అయితే సిమ్లో పెట్టి, అంటే లో ఫ్లేమ్లో పెట్టి వేంపుకోవాలండి. ఎందుకంటే మనం హై హై ఫ్లేమ్లో పెట్టి వేంపడం వల్ల పల్లీలు పైన వేగుతాయి కానీ లోపల వరకు వేగవండి. సో లోపల పచ్చి అలాగే ఉంటుంది. మామూలుగా పల్లి పట్టి అయినా తినొచ్చండి, అంటే పప్పు చెక్క అంటూ ఉంటారు. ఈ పల్లి పట్టి తినడం వల్ల కూడా బ్లడ్ అయితే ఇంప్రూవ్ అవుతుందండి. కాకపోతే ఇలా నువ్వులతో తినడం వల్ల ఇంకా మనకి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. పల్లీలు వేంపుకున్న తర్వాత ఇవి వేగిన తర్వాత ఇవి ఒక గిన్నెలోకి తీసుకొని నువ్వులు కూడా వేంపుకోవాలండి. తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు నీళ్లు చిలకరించి కలుపుతూ వేంపితే అండి లో నువ్వులు కూడా లోపల వరకు వేగుతాయండి. సో క్రిస్పీగా ఉన్న లోపల వరకు వేగుతాయి. ఈ నువ్వులు రెగ్యులర్గా తినడం వల్ల అండి మన బాడీలో ఉండే చెడు చెడు కొలెస్ట్రాల్ అనేది అంటే కరిగిపోతుందండి. చాలా హెల్త్కి కూడా మంచిది. సో కాల్షియం తక్కువ ఉన్న వాళ్ళకైతే ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఇది మనం బెల్లంతో చేస్తున్నాం కాబట్టి అండి మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీరు షుగర్ అంటే స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే కొంచెం బెల్లం క్వాంటిటీ పెంచుకోండి. స్వీట్ తక్కువగా తినే వాళ్ళైతే మాత్రం బెల్లం క్వాంటిటీ తగ్గించుకోండి. ఇదైతే నేను మూడు నాలుగు నెలల నుంచి తింటున్నానండి. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. నాకైతే డెలివరీ తర్వాత పీరియడ్స్ అనేది ఇవి తిన్న తర్వాత రెగ్యులర్గా వస్తున్నాయండి. అంటే పీరియడ్స్ ఇష్యూ ఉండే, సో అదైతే ఇది తిన్న తర్వాత అయితే నాకు కవర్ అయిందండి. ఫస్ట్ టైం అంటే డ్రై ఫ్రూట్స్ అవి కొంచెం యాడ్ చేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ కూడా ఎక్కువ తీసుకోకూడదండి. అలాగే నువ్వులు కూడా డేలో ఒక ఒకటి నుంచి రెండు స్పూన్ల వరకు తీసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదండి. అది నువ్వులు అయినా కాదండి, ఏదైనా సరే మన హెల్త్కి మంచి చేస్తుంది అంటే ఒక లిమిట్ వరకే తీసుకోవాలండి, ఎక్కువ తినకూడదు. సో ఇవన్నీ వేపుకున్న తర్వాత పల్లీలు పొట్టు తీసి సపరేట్ సపరేట్గా మిక్సీ వేసుకొని ఇలా పిండిలాగా అయితే చేసుకోవాలండి. మనం ఇది లడ్డూలా చేసుకోవడానికి మనకి ఆయిల్ కానీ ఎక్స్ట్రా నెయ్యి కానీ ఏమీ అవసరం ఉండదండి. చూస్తున్నారు కదా, ఇది మనకి ఇలా పిండిలాగా పిండిలాగా మెత్తగానే అవుతుంది. అంటే పల్లీలు నువ్వులు ఆయిల్ ఉంటుంది కాబట్టి మనకి సపరేట్గా ఆయిల్ కలుపుకోవాల్సిన అవసరం ఉండదు. మనకి ముద్దలా వచ్చేస్తుందండి. లేదు మీరు నెయ్యి వేసుకోవాలి అనుకుంటే ఇలా కలుపుకునేటప్పుడే మీ టేస్ట్కి సరిపోను నెయ్యి యాడ్ చేసుకొని ఇలా లడ్డూలు అయితే చేసుకోండి. ఇదైతే రెగ్యులర్గా తినడం వల్ల మీకైతే హెల్త్కి చాలా మంచిదండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching అండి. Bye bye.